పాత పెన్షన్ కోసం చూస్తున్న వారికి కేంద్ర మంత్రి ఊహించని షాక్. అవును, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించే ఆలోచన లేదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సంచలన ప్రకటన అయితే చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను పునరుద్ధరించాలన్న ప్రతిపాదన ఏదీ లేదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్లో కవర్ అవుతున్నారని పార్లమెంట్లో నాడు ఆర్థిక మంత్రి చెప్పారన్నమాట. ప్రభుత్వ ఖజానాపై అధిక భారం పడుతున్నందున కేంద్రం ఓపీఎస్ నుంచి తొలగినట్లయితే వైదొలిగినట్లయితే ఆవిడైతే చెప్పారు. ఎన్పిఎస్ కాంట్రిబ్యూషన్ ఆధారిత స్కీమ్ రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుంచి ఎన్పిఎస్ అయితే అమల్లో వచ్చిందని, ఉద్యోగుల పెన్షన్ ప్రయోజనాలను మరింత మెరుగుపరిచేందుకు ఎన్పిఎస్లో సవరణలకైతే సూచించేందుకు అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శితో పాటు కమిటీ కూడా ఏర్పాటు చేసినట్లయితే చెప్పారు. కమిటీ వాటాదారులతో జరిపిన చర్యల ఆధారంగా ఎన్పిఎస్ కింద ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలు అందించేందుకు ఎన్పిఎస్ అయితే కింద ఒక ఆప్షన్గా ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను ప్రవేశపెట్టినట్లయితే చెప్పారనమాట. యూపీఎస్ను ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగు నుంచి అయితే వచ్చిందని చెప్పారు. ఎన్పిఎస్ ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఆప్షన్ తీసుకున్న ఉద్యోగులు సిపిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటి, సిసిఎస్ మనకి పెన్షన్ రెండు వేల ఇరవై ఒకటి, సిసిఎస్ అక్కడ ఎక్స్ట్రాడినరీ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై మూడు కింద ప్రయోజనాలు అయితే పొందవచ్చు అని చెప్పేసి ఆర్థిక మంత్రి చెప్పారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా ఆయా రాష్ట్రాలు అవే అనుసరిస్తున్నాయి కాబట్టి అయితే అలాగైతే కొనసాగుతుందని చెప్పారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులకు మాత్రం ఇది మాత్రం తీరని అన్యాయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు పెన్షన్లకు సంబంధించి. సో ఇది మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.